మట్టితో నిన్ను చేసి చిట్టి మండపమేసి అడవికి పోయి పూలు పండ్లు తెచ్చినాము.
మట్టితో నిన్ను చేసి చిట్టి మండపమేసి అడవికి పోయి పూలు పండ్లు తెచ్చినాం. పూల మాలేసి.
మండలంలోని రెండుచింతల గ్రామంలో ఈ ఒడ్డోల బావి దగ్గర మట్టి విగ్రహం పెట్టారు. మట్టి విగ్రహం పెట్టడం వల్ల ఇక్కడ ఏపీ స్టేట్ మొత్తం కూడా వరదలతో ముంచిచ్చిపోతున్న సమయంలో వీళ్ళు ఇక్కడ కొంతమంది చేసుకుంటున్నారు, సెకండరీ కొంతమంది చేసుకోవట్లేదు. ఏపీ స్టేట్లో కొంతమంది చేసు కాకపోతే వీళ్ళ దడ్ వీళ్ళ దేవుడు లడ్డు పాట వల్ల వీళ్ళ సహాయం చేస్తామని కొంతమంది అనుకుంటున్నారు. వాళ్ళు సహాయం చేస్తారా లేదా సెకండరీ. ఇక్కడైతే మట్టి విగ్రహం పెట్టి ఇక్కడ ఎన్ని సంవత్సరాలు పద పద్దెనిమిది సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఓకే, దీంతో అమ్మాయిలతో అమ్మాయితో మాట్లాడతారు. చెప్తాను.
వడ్డెర బావి సెంటర్లో త్రీ ఇయర్స్ నుండి మట్టి విగ్రహమే చేస్తున్నారు.
పద్దెనిమిది ఏళ్ళు అయింది పెట్టబడి.
అన్
త్రీ ఇయర్స్ నుంచి మట్టి విగ్రహం పెడుతున్నాము.
ఇప్పుడు
హుహు. హ్మ్.
అంటే నాన్ పొల్యూషన్ కోసం ఈ మట్టి విగ్రహాలు యూజ్ చేస్తున్నారు.
బాగా జరుపుకుంటారు.
పద్దెనిమిది సంవత్సరాలుగా జరుపుతున్నారా?
పద్దెనిమిది పద్దెనిమిది రెంటచింతల వడ్రబావి పద్దెనిమిది ఏళ్ళ నుంచి పండగ చేస్తున్నాము.
హ్మ్.
మూడు సంవత్సరాల నుంచి మట్టి విగ్రహం తీసుకొస్తున్నాము. ఈ సంవత్సరం ఎవరు జరుపు విజయవాడలో వరదలు వచ్చి ఇబ్బంది పడుతున్నా మేము మట్టి విగ్రహం తెచ్చుకొని పూజ చేస్తున్నాము. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాము. వరద తగ్గిపోయి ఫ్యామిలీతో హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా విఘ్నేశ్వరుడికి పూజ చేశాము.
ఓకే.
ఇక్కడే పండగ జరుపుకుంటున్నాం బాగానే.
ఎలా ఉంది ఈ సంవత్సరం పండగ జరుపుకోవటం?
ఈ సంవత్సరం బాగానే ఉంది ఇక్కడ.
ఆ!
వర్షాలు పెద్దగా ఏం లేవు, బాగానే జరుపుకుంటున్నాం.
హ్మ్. హుహు.
బొడ్రబావి సెంటర్ వదిన మట్టి బొమ్మ విగ్రహం తయారు చేసుకుంటున్నాం. ఈ సంవత్సరం బాగా బాగా జరుపుకుంటున్నాం పండుగలు. కుటుంబాలు చల్లగా ఉండాలి. విజయవాడ కుటుంబాలు, పిల్లలు, పెద్దలు అందరూ బాగుండాలని జరుగు వేడుకుంటున్నాం.
రెండుచింతల గ్రామం నుంచి మాట్లాడుతున్నాం. Yuva Ganesh youth from eighteen years నుంచి మేము ఈ గణేష్ చతుర్థి అనేది సెలబ్రేట్ చేస్తున్నాము. త్రీ ఇయర్స్ నుంచి మట్టి వినాయకుడు అనేది ప్రమోట్ చేస్తున్నాము. ఎందుకంటే it will helps to the environment and animals and it does not impact on the human life and animal life. ఇలా ఎకో ఫ్రెండ్లీ వినాయకుడిని చేయడం వల్ల ఏంటంటే ఫస్ట్ వాటర్ అనేది పొల్యూట్ అవ్వదు. ఈ పొల్యూట్ అయిన వాటర్ ఏంటంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ యూస్ చేయడం వల్ల ఏంటంటే వాటర్ అంతా పొల్యూట్ అయ్యి అవి తాగడం వల్ల యానిమల్స్ చనిపోవడము, ఆ, రకరకాలుగా డిసీజెస్ రావడము. It will impact morely on humans life. Nowadays we're seeing that we're suffering for more mainly because of water. వాటర్లో చాలా చెత్త వేయడం వల్ల. మెయిన్లీ గణేష్ చతుర్థి వచ్చిందంటే ఆల్మోస్ట్ అందరు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిసే యూస్ చేస్తారు. దానికి మేము అవేర్నెస్ తీసుకురావడానికి త్రీ ఇయర్స్ నుంచి ఈ ఎకో ఫ్రెండ్లీ వినాయకుడు అనేది ప్రమోట్ చేస్తున్నాము. ఆ, మళ్ళీ ఇప్పుడు డ్యూరింగ్ ఇప్పుడు ఫ్లడ్స్ వల్ల కూడా అందరు బాగుండాలని చెప్పేసి మేము ఈ వినాయకుడు అనేది ప్రమోట్ చేస్తున్నాము. అందరికీ నేను చెప్పేది ఏంటంటే మోస్ట్లీ ఎకో ఫ్రెండ్లీ వినాయకుడిని అనేది యూజ్ చేయమని చెప్తాను. It will not impact.
Can you help can you help can you help?
Yeah, Why not? ఎందుకంటే ఇప్పుడు మట్టి వినాయకుడు అయితే it will dissolve.
అది ప్రో Flood వచ్చింది, can help peoples are can your help you me
మా తరపున.
మీ తరపున గివ్ ఏమి ఇస్తారు?
Any food అనేది, క్లాత్స్ అనేది ఆ, ఆ, ఇస్తాము.
ఏ హెల్ప్? ఓకే.
ఎందుకంటే they are not in proper condition అన్నమాట. బయటకు వచ్చే పరిస్థితిలో లేరు కాబట్టి మేము కూడా ఒక అందరం ఒక ఫ్రంట్ ఒక స్టెప్ అనేది వేసి ఆ, త్వరలో మేము కూడా ఫ్లడ్స్ ఉన్న వాళ్ళకి హెల్ప్ చేస్తామని కంపల్సరీగా నేను చెప్తున్నాను.
ఏదో డిసిషన్ అయితే పీపుల్ రెయిన్ పీపుల్స్కి హెల్పింగ్ నేచర్.
ఆ, అవునండి.
Okay okay.
అయ్యో అయ్యా, అన్నయ్య వెతుకుతున్నాను.
అనుకుండా శివ
ఆహా, లేడు, ఎక్కడికి వెళ్ళిండు?
వినాయకుడు ఏంది కదులు.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.